Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మని బూందీ లడ్డు అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేతరాని వారు కూడా, ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా చేసుకునేలాగా కరెక్ట్ కొలతలతో ఈరోజు మనము కమ్మని బూందీ లడ్డును ప్రిపేర్ చేసుకుందాం. తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపించే ఈ కమ్మని బూందీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఈరోజు మనము ప్రాసెస్లోకి వెళదాం, చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని రెండు బాక్సులు చక్కెర వేస్తున్నానండి. ఇదే బాక్స్తోనే మనము శనగపిండిని కూడా కొలుచుకోవాలి. రెండు బాక్సుల చక్కెర వేసుకుని చక్కెర మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మనకు సరిపోతుంది. చక్కెర కరిగేంత వరకు అలా కలుపుకుంటూ పాకాన్ని రెడీ చేసుకోవాలి. పాకం రెడీ అయ్యే లోపల శనగపిండిని కూడా కలిపేసుకుందాం. ఏ బాక్స్ అయితే మనం చక్కెర కొలుచుకున్నామో అదే బాక్స్ శనగపిండిని కూడా కొలుచుకోవాలి సమానంగా. చక్కెర రెండు బాక్సులు అయితే శనగపిండిని కూడా రెండు బాక్సులు తీసుకున్నామంటే స్వీట్ సరిగ్గా సరిపోతుంది. శనగబేడలను మిషన్ పట్టించుకున్నామంటే శనగపిండి చాలా బాగుంటుందండి. లడ్డూకు కానీ కారాసుకు కానీ చాలా బాగుంటుంది శనగపిండి. ఇది మిల్లు పట్టించిన శనగపిండి అనమాట. జల్లెడ పట్టేసుకొని మనం రెడీ చేసుకోవాలి. రెండు బాక్సుల శనగపిండిని తీసుకొని ఒక half table spoon cooking soda వేశాను. కుకింగ్ సోడా శనగపిండిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. పిండి మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. చక్కెర పాకం కూడా మనకు రెడీ అయిపోయిందండి. చక్కెర పాకం కరెక్ట్గా అయిందా లేదా అనేది మనం తెలుసుకోవడానికి ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా తెలుసుకునేలాగా ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక ప్లేట్లో వాటర్ వేసేసుకొని పాకాన్ని గెరిటతో ఆ వాటర్లు వేసేసామంటే దగ్గరగా వచ్చేస్తుందండి పాకము. చూడండి, ఇలా పాకం దగ్గరగా వచ్చిందంటే మనకు చక్కెర పాకం కరెక్ట్గా అయిందనమాట. ఇప్పుడు మనకు పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల యాలకుల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. యాలకుల పౌడరు అంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. బూందీ వేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. ఇలాంటి చిల్లులు గెరటలు మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఇవి బూందీ చేసుకునే చిల్లులు గెరటలు అన్నమాట. ఒక రెండు గెరటల పిండిని వేసేసుకుని పిండిని స్ప్రెడ్ చేయకూడదండి.
పిండిని స్ప్రెడ్ చేయకుండా బూందీని వేసేసుకోవాలి. వెంటనే కదపకుండా కొద్దిసేపు అలా వేగిన తర్వాత గెరటతో ఒక్కసారి అలా కదిపేసి తీసేయాలి. బూందీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఎక్కువగా వేయించకూడదండి బూందీని. బూందీ చాలా బాగా పొంగింది. రెండవసారి బూందీ వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి, లేదంటే బూందీ అంతా ముద్ద ముద్దగా పడిపోతుందన్నమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలాగే ఒక రెండు గరిటెల పిండిని వేసేసుకొని పిండిని స్ప్రెడ్ చేయకుండా బూందీని వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒకసారి గరిటెతో కదిపేసి బూందీని తీసేసుకోవాలి. ఇలాగే బూందీనంతా తయారు చేసుకొని పాకంలో చేసిన వెంటనే బూందీని వేసేసుకుంటూ పాకంలో కలుపుకోవాలి. చక్కెర పాకం అంతా బూందీని పీల్చేసుకుంటూ ఉంటుంది. ఇలాగే మొత్తం బూందీనంతా తయారు చేసుకొని ఇలా కలుపుకోవాలి. అడుగునంతా చక్కెర పాకం ఉంటుందండి. బాగా కలిసేలాగా బూందీని కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ రోకలి బండతో ఒక్క ఒక్క నిమిషం పాటు అలా దంచేసామంటే లడ్డు కట్టుకోవడానికి చాలా బాగా జ్యూసీ జ్యూసీగా లడ్డూలు చాలా బాగా వస్తాయండి. కారాలు కారాలు లేకుండా బూందీ సాఫ్ట్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక కప్పు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం బూందీ అంతా. డ్రై ఫ్రూట్స్ను వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని సరిపడా నెయ్యి వేసేసుకొని ఒక కప్పు జీడిపప్పును వేసానండి. మీరు కిస్మిస్ను కూడా వేసేసుకోవచ్చు. ఈ జీడిపప్పు అంతా బాగా వేగేంత వరకు వేయించుకుందాం. బూందీ లడ్డులో జీడిపప్పునంతా కలిపేసుకోవాలి. నేను వేరొక ప్లేట్లోకి మార్చేస్తున్నానండి. బూందీలో అంతా ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకొని లడ్డూని ప్రిపేర్ చేసుకుందాం. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డూని రెడీ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కూడా లడ్డు చాలా బాగా వస్తుందండి. వేడిగా ఉన్నప్పుడే లడ్డు కట్టాలని ఏం లేదు, కొద్దిగా చల్లారిన తర్వాత కూడా లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి లడ్డూలు. ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అదే బయట పెట్టామంటే ఫిఫ్టీన్ డేస్ వరకు లడ్డూలు ఫ్రెష్గా ఉంటాయి. ఇలాగే మనము అన్ని లడ్డూల్ని రెడీ చేసుకోవాలి.
వెన్నలా కరిగిపోయే ఈ బూందీ లడ్డు తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. చేతరాని వారు, ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా చేసుకునేలాగా నేను ఈరోజు మీకు బూందీ లడ్డును ప్రిపేర్ చేసి చూపించాను కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.